fruits తీసుకోండి అని చెప్పి రెగ్యులర్గా ఓపీలో చెప్తూ ఉంటాం కదా. పేషెంట్స్ ఏం చెప్తారంటే, మేడం రెగ్యులర్గా juices తీసుకుంటున్నాము అయినా బ్లడ్ పెరగట్లేదు అని చెప్పి చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. యాక్చువల్గా fruits తీసుకోవడానికి juices తీసుకోవడానికి ఏదన్నా తేడా ఉందా? మనం fruits అనేది ఏ రూపంలో తీసుకుంటే మంచిది, ఎలా తీసుకోవాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్కి మనము చూస్తున్న పొల్యూషన్కి కానీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ చాలా వరకు మన హెల్త్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నాయి కదా. వీటిని కొంతవరకన్నా మనము తగ్గించుకోవాలి, తప్పించుకోవాలి అంటే మనం డైలీ రొటీన్గా fruits తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు చాలామంది health చాలా అవేర్గా ఉన్నారు, హెల్దీ డైట్ వరకు చాలామంది తీసుకుంటూనే ఉన్నారు. అండ్ fruits అనేది రెగ్యులర్గా మన డైలీ డైట్లో ఉంటూనే ఉంటుంది కదా. కాకపోతే తీసుకునే పద్ధతి కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. దానివల్ల మనకి లాభం రావడంతో పాటు నష్టం రాకుండా కూడా చూసుకోవడం ఇంపార్టెంట్. కాబట్టి fruits ఎలా తీసుకోవాలి, మనం fruits బదులు ఫ్రూట్ juices తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది చూద్దాం. జనరల్గా ఫ్రూట్స్లో ఏంటి, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ కొన్ని రకాల ఫ్రూట్స్లో షుగర్స్ ఎక్కువగా ఉంటాయి, కొన్ని రకాల ఫ్రూట్స్లో షుగర్స్ మీడియంగా ఉంటాయి. కాకపోతే న్యాచురల్ షుగర్స్ ఉంటాయి ఫ్రూట్స్లో. అదే మనం జ్యూస్ రూపంలో తీసుకుంటే ఏమవుతుంది, మనము ఒక ఫ్రూట్ తినే బదులు 4-5 fruits అనేది మనం జ్యూస్కి యాడ్ చేస్తూ ఉంటాము. అందులో షుగర్ యాడ్ చేస్తాము, దాన్ని వడకట్టి తీసుకుంటాము. దానివల్ల ఏమవుతుంది, మనకి ఫ్రూట్స్లో ఉన్న ఫైబర్ అనేది లాస్ అవుతుంది. మనం 3-4 fruits వేయటం వల్ల దానిలో ఉన్న క్యాలరీస్ పెరుగుతున్నాయి. దానికి షుగర్ యాడ్ చేయటం వల్ల మనకి ఇంకా క్యాలరీస్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా జ్యూస్ అనేది చాలా తొందరగా డైజెస్ట్ అయిపోయి మనకి మళ్ళీ కొంచెం సేపటికి ఆకలేస్తూ ఉంటుంది. అండ్ ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఏంటి, జ్యూస్కి glycemic index చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ చాలా ఫాస్ట్గా స్పైక్ అవుతాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా పెరిగి చాలా ఫాస్ట్గా తగ్గిపోవటం వల్ల మనకి డయాబెటీస్ రిస్క్ అనేది ఉంటుందన్నమాట. మనకి హార్వర్డ్ వాళ్ళు చేసిన స్టడీలో ఏం తేలిందంటే 2013లో ఒక స్టడీ చేశారు. దానిలో ఏం తేలింది అంటే డైలీ ఒక గ్లాస్ జ్యూస్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి డయాబెటీస్ రిస్క్ అనేది 21% పెరుగుతుంది అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అన్నమాట. కాబట్టి ఇన్ కేస్ మీరు fruits తీసుకుంటే ఏమవుతుంది, మీరు ఒక ఫ్రూట్ తీసుకుంటే స్టమక్ ఫుల్గా ఉంటుంది, అందులో ఉన్న ఫైబర్ అనేది మీరు మొత్తంగా తీసుకుంటారు. అండ్ ఏంటి అంటే స్టమక్ ఫుల్గా ఉండటం వల్ల వేరే ఫుడ్స్ మీద ధ్యాస పోదు, కాబట్టి మీకు వెయిట్ కంట్రోల్లో ఉండటానికి పనికొస్తుంది. అండ్ మీరు దీనికి జనరల్గా షుగర్స్ కూడా యాడ్ చేయరు. కాబట్టి జ్యూసెస్తో పోలిస్తే fruits తీసుకోవడం చాలా ఉత్తమం. అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ షుగర్స్ అనేది స్లోగా రిలీజ్ అవుతూ ఉంటాయి. glycemic index తక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్స్ని స్లోగా రిలీజ్ చేస్తుంది బాడీలో. సో ఓవరాల్గా juices తీసుకోవడం కంటే fruits తీసుకోవడం అనేది ఉత్తమం. కొన్ని తప్పని పరిస్థితుల్లో మనకి ఫీవరిష్గా ఉంది, సిక్గా ఉన్న కండిషన్స్, పిల్లలు తీసుకోకుండా ఎప్పుడన్నా మారం చేస్తున్నప్పుడు, కొంతమందికి డైజెషన్ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ అట్లా ఉండి fruits సరిగ్గా తినలేని సిచ్యువేషన్స్లో అలాంటప్పుడు తప్పదు అంటే juices తీసుకోవచ్చు తప్ప అదర్వైజ్ fruits ప్రిఫర్ చేయండి. అండ్ మనం ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు ఫాస్ట్ ఫుడ్స్, కూల్ డ్రింక్స్ తాగటం బదులుగా juices ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మ్యాక్సిమం మీరు juices ఒకవేళ తీసుకున్నా, ఏదైనా తప్పని పరిస్థితుల్లో సిక్గా ఉన్నప్పుడు తీసుకున్నా కూడా ఇంట్లోనే తయారు చేసుకున్న juices మ్యాక్సిమం ప్రిఫర్ చేయండి. అండ్ మీరు ఫ్రూట్ ఎలాగైతే ఉందో అలాగే దాన్ని గ్రైండ్ చేసి తీసుకోండి. అంతేగాని దాన్ని వడకట్టి దాంట్లో ఉన్న ఫైబర్ తీసేసేయటము అండ్ దానికి షుగర్స్ యాడ్ చేయటం చేయకండి. హోల్ ఫ్రూట్ని గ్రైండ్ చేసేసేసి తీసుకోండి. కొన్ని రకాలు మీరు తీసుకోలేరు అనుకున్న కొన్ని రకాల బీట్రూట్ లాంటివి, అలాంటివి మీరు డైరెక్ట్ అలాగే వెజిటబుల్ తీసుకోలేనప్పుడు మాత్రం juices ప్రిఫర్ చేయండి. అదర్వైజ్ ఏ రకంగా చూసినా ఫ్రూట్స్తోనే మనకి ఎక్కువ లాభాలు ఉన్నాయి. juices తీసుకోవటం వీలైనంత వరకు అవాయిడ్ చేసి fruits తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఓకేనా? Thank you.